అందరికీ నమస్కారం. నేను మీ Nithya Anveshini. ఈ రోజున మనం కురువపురంలోని శ్రీ పాద శ్రీ వల్లభ ఆలయం గురించి తెలుసుకుందాం. ముందుగా దత్తావతారాల గురించి తెలుసుకుందాం. మొదటిది శ్రీపాద శ్రీ వల్లభ, రెండవది శ్రీ నృసింహ సరస్వతి, మూడవది శ్రీ మణిక్ ప్రభు, నాలుగవది శ్రీ స్వామి సమర్థ, ఐదవది శ్రీ సాయిబాబా, ఆరవది శ్రీ బాలచంద్ర మహారాజ్. ముందుగా దత్తాత్రేయుని గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయుడు కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం అత్రి అనసూయులకు కుమారుడిగా భూలోకంలో అవతరించాడు. భాగవత గ్రంథాలలో ప్రథమ స్కంద తృతీయాధ్యాయంలో శ్రీ మహావిష్ణువు యొక్క 21 అవతారాలలో ఆరవ అవతారం దత్తాత్రేయ అవతారం అని చెప్పబడింది. అలాగే శ్రీమన్నారాయణుని లీలావతారాలలో నాలుగవది దత్తావతారం. దత్తాత్రేయుడు యోగ విద్యకు అధిదేవత, గురు పరంపరలకు ఆద్యుడు. దత్తాత్రేయ అవతారం చాలా ఆసక్తికరమైనది. పరబ్రహ్మ మూడు భాగములు కలవు. హిరణ్య గర్భ భాగం అనగా సృష్టి, నారాయణ భాగము అనగా స్థితి, రుద్ర భాగము అనగా లయ. దత్తాత్రేయుని అవతార ఆవిర్భావం. ఈ చరాచర సృష్టిలో ఎవరికీ అంతుచిక్కని పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకొనుటకు కృతయుగంలో ఋషులందరూ కలిసి సామూహికంగా పరబ్రహ్మ కొరకై తపస్సు చేశారు. అందుకనే ఆ కాలానికి కృతయుగం అని పేరు వచ్చింది. కృతము అనగా తపస్సు. అందరిలో ఒకానొక మహాముని తపస్సు యోగ్యమైనందువల్ల మహాబ్రహ్మ అతనికి సాక్షాత్కరించదలచెను. సాక్షాత్కరించుటకు ముందు పరబ్రహ్మ ఆ మహామునిని పరీక్షింపదలచి రూపరహితుడు నిరాకారుడు అయిన పరబ్రహ్మ యొక్క మూడు భాగాలు కావాలని రూపుధరించి మూడు రూపాలలో విడివిడిగా ఆ మహాముని ఎదుట నిలిచారు. వారే పరబ్రహ్మాని సృష్టి స్థితి లయకారకులుగా పరిచయం చేసుకున్నారు. ఆ మహాముని పరబ్రహ్మ ఏకస్వరూపుడని, విడివిడిగా ఉండే పరబ్రహ్మ తనకు అవసరం లేదని సున్నితంగా వారితో చెప్పి వారిని నిరాకరిస్తారు. అప్పటి నుండి ఆ మహాముని అత్రి అని పిలువబడ్డాడు. ఆ అనగా నిరాకరించిన, త్రి అనగా ముగ్గురు. అంతటా పరబ్రహ్మ అత్రి మహాముని వేదజ్ఞానానికి సంతోషించి ముగ్గురుగా ఉన్న పరబ్రహ్మ అదృశ్యమై ఏకరూపంగా అత్రికి దర్శనమిచ్చారు.
అప్పటి వరకు రూపమే లేని పరబ్రహ్మ రూపు ధరించి అందున ఏకరూపంగా సాక్షాత్కరించడంలో ఆ ముని దత్తః దత్తః అని ఆనందంలో అరిచెను. దత్తః అంటే కనిపించింది, దొరికింది లేదా చిక్కింది అని అర్థం. రూపు ధరించిన ఆ రూపరహిత నిరాకార పరబ్రహ్మను చూసిన అత్రి మహాముని అచ్చంగా అన్ని విధాలా అటువంటి పుత్రుణ్ణే తన కోరికగా కోరుకుంటాడు. ఆ కోరికకు సంతోషించి అత్రి మహామునికి పుత్రప్రాప్తిని కలిగించాడు. త్రిమూర్తులు అత్రి అనసూయ దంపతులను పరీక్షించారు. ఆ పరీక్షలో వారు నెగ్గారు. ఫలితంగా వారి అంశలను కోరారు. బ్రహ్మ అంశగా చంద్రుడు, రుద్రుడి అంశగా దుర్వాసుడు, మార్గశిర పౌర్ణమి నాడు నారాయణుని అంశగా దత్తాత్రేయుడు జన్మించాడు. శ్రీపాదుల జననం. కలియుగంలో దత్తాత్రేయుని మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ పేరులో మొత్తం 3 భాగాలు. వాటికి 3 ముఖ్య అర్థాలు కూడా కలవు. శ్రీపాద అనగా పాదపద్మములలో శ్రీ చిహ్నం, శ్రీయ అనగా సరస్వతి, వల్లభ అనగా షోడశ దత్తావతారములలో ఒక్కటైన యోగి జన వల్లభుడు. పితృకార్యం రోజున సుమతి మహారాణి అవధూతకు భిక్ష వేసిన తరువాత శ్రీపాద వల్లభ దర్శనం కోరుకుంటుంది. అప్పుడు ఆ అవధూత సుమతి మహారాణికి లీలాబాలుడి రూపంలో కనిపించి, ఇదే నా శ్రీపాద వల్లభ రూపం చూడు, అలాగే నీవు నాకు భిక్ష ఇచ్చిన కారణంగా నీకు ఏదైనా కోరిక కోరుకోవచ్చు అని అన్నారు. అంతట సుమతి మహారాణి ఇదే రూపమున్న నీవు మాకు పుత్రుడిగా జన్మించవలసిందిగా కోరుకుంటుంది. లీలా బాలక రూపంలో ఉన్న యోగి జనవల్లభుడైన దత్తాత్రేయుడు తదాస్తు అని అన్నారు. ఆ విధముగా సుమతీమాత మరియు అప్పల లక్ష్మీ నరసింహరాజు శర్మలకు శ్రీపాద శ్రీవల్లభ పుట్టారు. కాలక్రమేణా ఆయన పేరు శ్రీపాద శ్రీ వల్లభగా పిలవసాగారు. శ్రీపాదుల లక్షణాలు. మాతృగర్భం నుండి జ్యోతి స్వరూపంగా వెలువడ్డారు కనుక ఇది కాలాగ్ని శమన లక్షణం. లీలాబాలక రూపంలో ఉన్న కలియుగ ప్రథమ దత్తావతారం. ఇది యోగజన వల్లభ లక్షణం. కురువపురం శ్రీపాద శ్రీవల్లభుల వారి యోగస్థలం కురువపురం. ఈ ప్రాంతం ప్రస్తుతం తెలంగాణ కర్ణాటక సరిహద్దులలో ఉంది. శ్రీపాద శ్రీవల్లభులు 16 ఏట నుండి 30 సంవత్సరాలు వచ్చేంత వరకు దాదాపు 14 సంవత్సరాల పాటు ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ వారు ఒక మహాయోగి ఆచరించవలసిన అన్ని విధి విధానాలను ఆచరించి అనేక మంది మహాయోగులకు ఆదర్శంగా నిలిచారు. ఆశ్వయుజ మాస కృష్ణ ద్వాదశి హస్త నక్షత్రం రోజున శ్రీపాదుల వారు కృష్ణానదిలో అంతర్ధానమయ్యారు. పూర్వం కురువపురం అనే ప్రాంతం చుట్టూరా కృష్ణానదితో ఉండే ద్వీపం. ఈ ద్వీపానికి చేరాలంటే బుడ్డి ద్వారా మాత్రమే చేరగలం. కురువపురంలో ఎక్కడైతే శ్రీపాదుల వారు సిద్ధాసనంలో కూర్చున్నారో అక్కడే ప్రస్తుతం గుడి కలదు.
అనుసయాపతి సుకుమారా
ఆ సిద్ధాసన స్థానానికి భక్తులు రోజు ఉదయం 9 గంటల లోపైతే అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ పురాతన వటవృక్షం, దాని కింద ప్రతిష్ఠితమైన శ్రీపాదుల వారి పాలరాతి విగ్రహాన్ని దర్శించుకోవచ్చు.
పద్మగంధాధరా త్రిశూలశోభే కరా
దానికి దగ్గరలోనే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి తపస్సు చేసుకున్న గుహను, అందులోని శివలింగాన్ని చూసి తరించవచ్చు.
శ్రీకరా పూర్ణానందావతారా
పూర్వం ఋషీశ్వరులను పరీక్షింపదలచి దత్తాత్రేయుడు అకస్మాత్తుగా నది నీటిలో మునిగి తమ రూపాన్ని కొద్ది సంవత్సరాల పాటు గుప్తపరిచారు.
సుఖస్య రుద్రాక్షాభరణ భయ దుఃఖ నివారణ
తిరిగి అనేక సంవత్సరాల తరువాత నది నుండి చేతిలో మధుపాత్రతో బయటకు వచ్చారు.
ఆశాయా వసుంధరా
దత్తాత్రేయుల వారు ఆనాడు ఎచ్చట నీటిలో మునిగారో ఆ ప్రదేశమే నేటి కురువపురం.
శ్రీవేంకటావసుందరా
కురు మహారాజుకు జ్ఞానోపదేశం జరిగిన ప్రాంతమే ఈ కురువపురం.
అవతార గిరివరా
ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభులు జల సమాధిలో ఉండగా ఇచ్చటనే కాలనాగులు యోగ సమాధిలో ఉన్నవి.
తేజోధరా
శ్రీపాద శ్రీవల్లభుని లీలలు. కురువపురం. కురువపురం ద్వీపంలో రోజు శ్రీపాద శ్రీవల్లభులు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అదే ఊరిలో ఒక రజకుడు ఉండేవాడు. రోజు స్వామి యొక్క తేజస్సు చూస్తుండేవాడు. శ్రీపాదుల వారు ఉన్న ప్రదేశాన్ని రోజు శుభ్రం చేస్తూ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర అంటూ జపిస్తుండేవాడు. ఒకరోజు రజకుడు కృష్ణానదిలో బట్టలు శుభ్రం చేసుకుంటున్నప్పుడు అటువైపుగా వెళుతున్న రాజు కుటుంబాన్ని చూసి అప్పటి వరకు శ్రీపాదుల వారిని జపిస్తూ ఉన్న తను మరిచిపోయి రాజరికం గురించి ఆలోచిస్తున్నాడు. రాజకుటుంబం వెళ్ళిపోయాక యథావిధిగా మళ్ళీ స్వామి తపస్సు ప్రాంతాన్ని శుభ్రం చేసేందుకు వచ్చాడు. శ్రీపాదుల వారు రజకుడిని రాజు అవ్వాలని ఉందా అని అడుగుతాడు. దానికి ఆశ్చర్యపోయి అవును స్వామి అని బదులు ఇవ్వగా వచ్చే జన్మలో తాను రాజు అవుతారని దీవిస్తారు.
కురువపురంలో జరిగిన మరో సన్నివేశం. ఒకానొక బ్రాహ్మణుడు, అతని భార్య అంబిక వారి కుమారుడితో ఉండేవారు. వారి కుమారుడికి మందబుద్ధి, పాండిత్యం నేర్చుకోవటానికి కూడా కష్టంగా ఉండేది. అదే దిగులుతో బ్రాహ్మణుడు అంతర్గతుడయ్యాడు. వారి కుమారుడికి పాండిత్యం లేదు గనక భిక్షాటనకు వెళ్తాడు.
अनुसुता सुकुमारा
ఊరిలోని ప్రజలు భిక్షకు బదులు ఎగతాళి చేస్తుంటారు.
दयाघन दयावरा
తల్లి కుమారుని యొక్క స్థితిని చూసి కృష్ణానదిలో మునిగిపోవటానికి కుమారుడితో కలిసి వెళ్ళసాగింది.
पद्मकमण्डलु गदाधरा
తీరంలో ఉన్న శ్రీపాదుల వారిని చూసి అంబికాదేవి తన కుమారుడి స్థితిని చెప్పుకొని బాధపడ్డారు.
त्रिशूली शूलीकरा षड्विध आयुध परिकरा
అంతటి శ్రీపాదుల వారు తన కుమారుణ్ణి ఆశీర్వదించారు. అప్పటి నుండి విజ్ఞానాల్లో పండితుడయ్యాడు.
पूर्णानंदा अवतारा
అంబికాదేవికి వచ్చే జన్మలో తనకి పుట్టబోయే సంతానం పండితుడై ఉంటాడని ఆశీర్వదించారు.
सुवस्त्र रुद्राक्षाभरणा
అనగా దత్తాత్రేయుని తరువాతి అవతారం.
भवभय निवारणा काषायांबरवसनधरा श्रीमेघश्यामसुन्दरा अवधूता है गिरिवरा ओजस तेजोद्युतिधरा। षड।